రోడ్లు భవనాల శాఖ స్థలాన్ని ఆక్రమించిన ఓ లేఅవుట్ యాజమాన్యం ఆ స్థలాన్ని అమ్మి లక్షల్లో సొమ్ము చేసుకున్న ఉదంతం నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే డేవిస్పేట పంచాయతీలో వేసిన శ్రీ అంజనీ గార్డెన్స్ లేఅవుట్ యాజమాన్యం రోడ్లు భవనాల శాఖ స్థలాన్ని కబ్జా చేసి కొంత భాగంలో లేఅవుట్ ప్రహరీ గోడను నిర్మాణం జరిపి మిగిలిన స్థలాన్ని లక్షల రూపాయలకు అమ్మేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఇచ్చిన అర్జీపై మండల అధికారులు చేసిన సమగ్ర సర్వేలో లేఅవుట్ యాజమాన్యం రోడ్లు భవనాల శాఖ స్థలాన్ని ఆక్రమించిన విషయం వెలుగు చూసింది. దీంతో శ్రీ అంజనీ గార్డెన్స్ ఆక్రమించుకున్న R&B స్థలంలో రోడ్లు భవనాల శాఖ అధికారులు హెచ్చరిక నోటీసు బోర్డు పెట్టారు. త్వరలో అక్రమ కట్టడాలను, ఆక్రమణలను తొలగించి కబ్జా చేసిన R&B స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామని తెలుపుతూ ఫిర్యాదుదారుడికి లేఖను పంపించారు.